నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో అభిజ్ఞ అభిజ్ఞలకు సంబంధించిన సామాన్య విషయాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో పరచిత్త జ్ఞానానికి సంబంధించిన కొన్ని విషయాల్ని నిన్న చెప్పుకున్నాం. ఆలంబనం సంతతి ప్రత్యుత్పన్నము అధ అధ్వ ప్రత్యుత్పన్నము ఒకే ఆలంబనం అవుతాయి అనేది తెలిసిన విషయమే. ఇప్పటి జవన వీధి నుండి గడిచిన రానున్న రూపంలో రెండు మూడు జవన వీధుల కాలపరిమితి వరకు కల పరచిత్తము అంతా సంతతి ప్రత్యుత్పన్నమే. సంయుక్త అట్టకథలో అధ్వ ప్రత్యుత్పన్నాన్ని జవనంతో వ్యాఖ్యానించాలి అని సరిగానే చెప్పబడింది. సంతతి ప్రత్యుత్పన్నము అధ్వ ప్రత్యుత్పన్నము ఒకే ఆలంబనము అవుతాయి అనేది తెలిసిన విషయమే. అంటే ఇవి రెండు ఒకటే అని. సంతతి ప్రత్యుత్పన్నము అధ్వ ప్రత్యుత్పన్నము వీటి గురించి మనము నిన్న అంతకుముందు చెప్పుకున్నాము. ఇప్పటి జవన వీధి నుండి గడిచిన రానున్న రూపంలో రెండు మూడు జవన వీధుల కాలపరిమితి వరకు గల పరచిత్తం అంతా సంతతి ప్రత్యుత్పన్నమే. ఈ జవనము అంటే వేగము అని, జవనాశ్వము అనే మాట విని ఉంటారు. అంటే వేగంగా పరిగెత్తే గుర్రము అని. ఇక్కడ జవనము అంటే వేగంగా రెండు మూడు చిత్త చిత్తాలు వస్తూ పోతూ ఉంటాయి కదా, దేని మీదనైనా మనం మనసు నిలిపినప్పుడు. ఆ ఈ జవన వీధి నుంచి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఈ వేగంగా వచ్చిపోయేటువంటి ఈ చిత్తక్షణాల నుంచి గడిచినటువంటి ఆ తర్వాత రానున్నటువంటి రూపంలో రెండు మూడు జవన వీధుల కాల పరిమితి వరకు గల పరచిత్తం అంతా సంతతి ప్రత్యుత్పన్నమే. అంటే ఒకరి చిత్తాన్ని మనము తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఈ క్షణంలో వేగంగా వస్తూ పోతున్నటువంటి ఆ చిత్తాలకు ముందు గడిచినవి ఇక రానున్నవి, ఇది అంతా కూడా సంతతి ప్రత్యుత్పన్నమే. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఉత్పన్నం కావటం అని.
అందువల్ల అధ్వ ప్రత్యుత్పన్నాన్ని జవనంతో వ్యాఖ్యానించాలి అని సంయుక్త అట్టకథలో సరిగానే చెప్పబడి చెప్పబడింది. దీని వ్యాఖ్యానం ఇలా ఉన్నది. ఇతరుల చిత్తాన్ని తెలుసుకోవాలని కోరే ఇద్ధిమంతుడు ఆవర్జనం చేస్తాడు. ఆవర్జనం చేయటం అంటే చిత్తాన్ని అటువైపు మళ్లించటం, రిఫ్లెక్షన్ అన్నారు దీన్ని ఇంగ్లీష్లో. అతని ఆ ఆవర్జనము క్షణ ప్రత్యుత్పన్నాన్ని ఆలంబనం చేసుకొని, అంటే ఆ వర్తమానంలో ఉన్నటువంటి క్షణాన్ని ఆలంబనం చేసుకొని దానితో పాటే నిరుద్ధమవుతుంది. అప్పుడు నాలుగు లేదా ఐదు చిత్తాలు వేగంగా వస్తాయి. వేగంగా వచ్చే నాలుగైదు చిత్తాలు వస్తాయి. వాటిలో చివరిది ఇద్ది చిత్తము. తక్కినవి కామావచర చిత్తాలు. వాటన్నిటి ఆలంబనం కూడా ఆ నిరుద్ధ చిత్తమే. ఇంకా అది నానా ఆలంబనాలు కలదిగా ఉండదు. ఎందుకనగా వాటికి నిశ్చయ రూపంలో ప్రత్యుత్పన్నము ఆలంబనం అవుతుంది. ఒకే ఆలంబనం కలవి అయినప్పటికీ కేవలం ఇద్ది చిత్తమే పరచిత్తాన్ని తెలుసుకుంటుంది, కానీ ఇతరము తెలుసుకోదు. ఇతరుల చిత్తాన్ని తెలుసుకోవాలనుకునేటువంటి ఇద్ధిమంతుడు అంటే అటువంటి సిద్ధి శక్తి కలిగినటువంటి వాడు అతని చిత్తాన్ని తెలుసుకోవాలని చిత్తాన్ని అటువైపు మళ్ళిస్తాడు. ఆ మళ్ళించిన క్షణము అదే ఆలంబనం అన్నమాట అక్కడ. అది దానితో పాటే నిరుద్ధమవుతుంది. అప్పుడు దాని వెనక మళ్ళీ నాలుగు లేదా ఐదు చిత్తాలు వేగంగా వచ్చి పోతాయి. వాటిలో చివరిది ఇది చిత్తము, అంటే చివరిది ఈ పరచిత్తాన్ని తెలుసుకునేటువంటి చిత్తము. అంతకుముందు వచ్చినటువంటివి కామావచర చిత్తాలు, అంటే అవి నిశ్చల చిత్తము కాదు అన్నమాట. ఇతరుని చిత్తం మీద తన చిత్తం నిలవకముందు వచ్చిపోయేటువంటి చలన స్వరూపంలో ఉన్నటువంటివి కామావచర చిత్తాలు. ఎప్పుడైతే అది నిలుస్తుందో అప్పుడు అది ఇద్ది చిత్తము. దానివల్ల అతను పరచిత్తాన్ని తెలుసుకుంటాడు అని. ఇలా ఇద్ది చిత్తము సంతతి ప్రత్యుత్పన్న అధ్వ ప్రత్యుత్పన్న రూపంలో ప్రత్యుత్పన్న ఆలంబనం కలది అవుతుంది. ప్రత్యుత్పన్న ఆలంబనం అంటే వర్తమానంలోనే ఆలంబనము అవుతుంది. లేదా సంతతి ప్రత్యుత్పన్నం కూడా అధ్వ ప్రత్యుత్పన్నంలో చేరియే ఉంటుంది కనుక ఇది అధ్వ ప్రత్యుత్పన్న రూపంలోనే ప్రత్యుత్పన్న ఆలంబనం కలది అవుతుంది. ఈ విధంగా వర్తమానంలో ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, అధ్యాత్మంలో ఉండటము, వర్తమానము, అనాగతము, అతీతము అవన్నీ చెప్పుకున్నాం కదా. ఆ విధంగా చెప్తూ ఇక్కడ ఇది వర్తమానంలో ఉండటాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. ఇలా ఇది చిత్తము సంతతి ప్రత్యుత్పన్న అధ్వ ప్రత్యుత్పన్న రూపంలో ప్రత్యుత్పన్న ఆలంబనం కలది అవుతుంది. ఇది వర్తమానం ఆలంబనం కలది అవుతుంది అని. ఈ విధంగా ఎనిమిది ఆలంబనాలలో చేతపర్యాయ జ్ఞానము చేరి ఉండటాన్ని తెలుసుకోవాలి. ఈ చిత్తపర్యాయ జ్ఞానము ఎనిమిది ఆలంబనాలలో చేరి ఉండటాన్ని తెలుసుకోవాలి. ఎనిమిది ఆలంబనాలంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మళ్ళీ కూడా వస్తుంది ఇంకొక సందర్భంలో ఇంకొక విషయాన్ని చెప్తూ మళ్ళీ వాటిని వివరిస్తూ ఉంటాడు. పూర్వనివాస జ్ఞానం, ఇది పరచిత్త జ్ఞానం గురించి చెప్పుకున్నాం కదా. పూర్వనివాస జ్ఞానం అంటే పూర్వజన్మల జ్ఞానం. పరిమిత, మహద్గత, అప్రమాణ, మార్గ, అతీత, అధ్యాత్మ, బాహ్య, అవక్తవ్య ఆలంబనాలను అనుసరించి ఎనిమిది ఆలంబనాలలో పనిచేస్తుంది. ఏ విధంగా అంటే కామావచర స్కంధాలను స్మరించే సమయంలో అది పరిమిత ఆలంబనంతో ఉంటుంది. కామావచర విషయాలను స్మరించేటప్పుడు అది పరిమితం గలవు కాబట్టి కామాలు పరిమిత ఆలంబనంతో ఉంటుంది. రూపావచర అరూపావచర స్కంధాలను స్మరించేటప్పుడు మహద్గత ఆలంబనంతో ఉంటుంది. దీని గురించి నిన్న కూడా చెప్పుకున్నాం మనము. రూపావచర అరూపావచర స్కంధాలు ఇవి అంటే ఈ నాలుగు ధ్యానాలు, ఆ తర్వాత ఆయతనాలకు సంబంధించినటువంటి విషయం. ఇందులో రూపావచరానికి పరిమితి ఉండాలి కదా, మహద్గతము అని ఎందుకన్నాడు అని నిన్న కొంత మనం విచారించినాము. అయితే నాలుగవ ధ్యానము రూపావచరానికి చివరి హద్దు, అరూపావచరానికి ఆరంభం కాబట్టి దాన్ని రెండిట్లో కలిపి చెప్ చెప్పినట్టుగా మనం అనుకోవాలా. ఖచ్చితంగా అదే అని చెప్పలేం, కానీ ఆ విధంగా అనుకోవడానికి అవకాశం ఉన్నది. అప్పుడు మహద్గత ఆలంబనంతో ఉంటుంది. గడిచిన కాలంలో తన ద్వారా లేదా ఇతరుల ద్వారా భావింపబడిన మార్గాన్ని లేదా సాక్షాత్కరించుకోబడిన ఫలాన్ని స్మరించేటప్పుడు అప్రమాణ ఆలంబనంతో ఉంటుంది. ఈ మార్గఫలాలు అపరిమితంగా ఉంటాయి కాబట్టి అప్రమాణ అన్నాడు, అంటే అపరిమితమైనవి అని. అపరిమితమైన ఆలంబనంతో ఉంటుంది. భావిత మార్గాన్ని మాత్రమే స్మరించేటప్పుడు మార్గాలంబనంతో ఉంటుంది. అంటే ఇతరుల ద్వారా సాక్షాత్కరించుకోబడిన భావింపబడిన మార్గాన్ని లేదా ఫలాన్ని స్మరించేటప్పుడు అప్రమాణ ఆలంబనం. భావిత మార్గాన్ని మాత్రమే స్మరించేటప్పుడు మార్గాలంబనంతో ఉంటుంది. అంటే సాక్షాత్కారాన్ని వదిలి కేవలం అతడు పెంపొందించుకున్న మార్గాన్ని మాత్రమే స్మరించేటప్పుడు మార్గాలంబనంతో ఉంటుంది. కానీ అన్ని స్థితులలోనూ దీని ఆలంబనము గడిచిన కాలంతోనే సంబంధం కలదిగా ఉంటుంది. అన్ని స్థితుల్లో కూడా దీని ఆలంబనము గడిచిన కాలంతోనే సంబంధం కలదిగా ఉంటుంది. ఎందువల్ల ఎందువల్ల అంటే ఇది పూర్వజన్మలను స్మరించుకునే విషయం కాబట్టి, ఆ పూర్వము అనేది అతీతం, గడిచిపోయింది కాబట్టి. చేత పర్యాయము అంటే పరచిత్త జ్ఞానము, యథా కమ్మోపగ జ్ఞానము కూడా అతీత ఆలంబనము కలవి అయినప్పటికీ, యథా కమ్మోపగ జ్ఞానము అంటే ఈ కర్మ వలన ఈ ఫలితము పొందగలడు లేదా పొందాడు అని తెలుసుకోవటం. ఇక్కడ అతీతాన్ని తీసుకున్నప్పుడు అంటే గడిచిన ఈ కర్మ ఎందువల్ల కలిగింది? ఇప్పుడు ఒకడు దుఃఖిస్తూ ఉన్నాడు అనుకుందాం, ఆ దుఃఖం ఎందువల్ల కలిగింది, ఈ దుఃఖాన్ని కలిగించిన కర్మ ఏదై ఉంటుంది అని పరిశీలించినప్పుడు చిత్తాన్ని అటువైపు మళ్ళించి అక్కడ ఆలంబనము అతీతము అవుతుంది, అంటే అతీత ఆలంబనము అవుతుంది. అలా అయినప్పటికీ వానిలో ఏడు దినాల లోపలి చిత్తమే చేతఃపర్యాయానికి ఆలంబనంగా ఉంటుంది. దానికి ఇతర స్కందం కానీ స్కందానికి సంబంధించిన పేరు, శరీరము మొదలైనవి తెలియవు. కానీ ఇది మార్గంతో కూడిన చిత్తాన్ని ఆలంబనం చేసుకుంటుంది కనుక ఔపచారికంగా మార్గాన్ని ఆలంబనగా కలదిగా చెప్పబడింది. అతీత ఆలంబనము కలవి అయినప్పటికీ ఏవి ఈ చేతపర్యాయము, ఈ యథాకమ్మోపగ జ్ఞానం ఇట్లాంటి ఏమిటో ఇంతకుముందే చెప్పిన నేను. అతీత ఆలంబనము కలవి అయినప్పటికీ వానిలో ఏడు దినాల లోపలి చిత్తమే చేతపర్యాయ జ్ఞానానికి ఆలంబనంగా ఉంటుంది. అంటే వర్తమానం నుంచి వెనకకు ఏడు దినాల లోపలి చిత్తమే ఈ పరచిత్త జ్ఞానానికి ఆలంబనగా ఉంటుంది అని. దానికి ఇతర స్కందము కానీ స్కందానికి సంబంధించిన పేరు, శరీరము మొదలైనవి తెలియవు. కానీ ఇది మార్గంతో కూడిన చిత్తాన్ని ఆలంబనం చేసుకుంటుంది కనుక ఔ ఔపచారికంగా మార్గాన్ని ఆలంబనగా కలదిగా చెప్పబడింది. అంటే ఈ సందర్భం ఏది?
మార్గాన్ని తెలుసుకునే సందర్భం. అంటే ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, శ్రోతాపన్న మార్గము, తర్వాత సకదాగామి మార్గము, అనాగామి మార్గము, అర్హంత మార్గము. ఆ మార్గాలకు సంబంధించి ఆలంబనం చేసుకుంటుంది కనుక మార్గాలంబనంగా చెప్పబడింది. ఇక యథాకమ్మోపగ జ్ఞానానికైతే కేవలము అతీత చేతనయే ఆలంబనము, అంటే గడిచిపోయిన చేతనయే దానికి ఆలంబనం. కానీ పూర్వనివాస జ్ఞానం కోసము అతీత స్కంధము లేదా స్కంధానికి సంబంధించినది ఏదైనా ఆలంబనమే అవుతుంది. పూర్వనివాస జ్ఞానంలో గడిచిపోయినటువంటి స్కందము లేదా స్కంధానికి సంబంధించిన ఏదైనా ఆలంబనమే అవుతుంది. ఇక్కడ మనకు ఈ స్కంద శబ్దము అనేక చోట్ల ఉపయోగింపబడుతూ ఉంటుంది చాలా విషయాలకు సంబంధించి. అయితే మనము ప్రధానంగా రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానాలకు సంబంధించి వాడుతూ ఉంటాం దాన్ని. అయితే అవి పూర్వనివాస జ్ఞానం కోసము స్కంధాల పైన చిత్తాన్ని నిలిపినప్పుడు ఆ స్కంధాలు వర్తమానానికి సంబంధించినవి కాదు, అతీతానికి సంబంధించినవే అయి ఉంటుంది. అతీతానికి చెందిన స్కంధాలకు సంబంధించిన ధర్మాలలో సర్వజ్ఞ జ్ఞానంతో సమానంగా వేగం కలదిగా ఉంటుంది. ఇదే ఇందులోని విశేషము. ఇక్కడ అట్టకథ యొక్క విధానము చెప్పబడింది. కానీ పట్టాణంలో కుశల స్కందము ఇద్దివిధ జ్ఞానానికి, చేతపర్యాయ జ్ఞానానికి, పూర్వ నివాస అనుస్మృతి జ్ఞానానికి ఆలంబన ప్రత్యయ రూపంలో కారణం అవుతుంది అని పట్టాణంలో చెప్పబడింది. కనుక నాలుగు స్కందాలు చేతపర్యాయ జ్ఞానానికి, యథాకమ్మోపగ జ్ఞానానికి ఆలంబనం అవుతాయి. ఇంకా ఇక్కడ కూడా యథాకమ్మోపగ జ్ఞానానికి కుశల అకుశల స్కందాలే ఆలంబనం అవుతాయి. ఇక్కడ యథాకమ్మోపగ జ్ఞానము అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకడు ఈ సమయంలో సుఖకరమైన లేదా దుఃఖకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఏ కర్మ చేయటం వల్ల ఇతనికి ఈ స్థితి కలిగింది అని ఈ స్థితిని అనుసరించే వెనక పోయి ఆ కర్మను తెలుసుకోవడం వెనకకు వెళ్ళి.
దానికి కుశల అకుశల స్కందాలే ఆలంబనము అవుతాయి. అంటే మంచి చెడు విషయాలే దానికి ఆలంబనము అవుతాయి. తన యొక్క స్కందాలను స్మరించే సమయంలో ఇది అధ్యాత్మ ఆలంబనం కలదిగా ఉంటుంది. తన స్కందాలను స్మరించేటప్పుడు తానే ఆలంబనం కాబట్టి అధ్యాత్మ ఆలంబనం. ఆత్మ అంటే తాను, తనకు సంబంధించిన ఆలంబనం అని. ఇతరుల స్కందాలను స్మరించేటప్పుడు బయటి ఆలంబనము. గతంలో విపస్సి భగవానుడు జన్మించాడు, అతని తల్లి బంధుమతి, తండ్రి బంధుమంతుడు మొదలైనట్లుగా పేరు, గోత్రము, భూమి, నిమిత్తము మొదలైన వాటిని స్మరించేటప్పుడు అవక్తవ్య ఆలంబనం కలది అవుతుంది. ఇచట పేరును గోత్రాన్ని స్కందాలకు సంబంధించిన లోక వ్యవహారంలో ఉన్న శబ్దార్థ రూపంలో తీసుకోవాలి, అంతేకాని వ్యంజనంగా తీసుకోకూడదు. ఎందుకనగా శబ్దము శబ్దార్థంలో చేర్చబడి ఉండటం వలన పరిమితంగా ఉంటుంది. నిరుక్తి ప్రతిసంవిధ పరిమిత ఆలంబనం కలదిగా ఉంటుంది అని చెప్పబడినట్లుగా ఇక్కడ ఇది మాకు సమ్మతము. ఇలా పూర్వనివాస జ్ఞానాన్ని ఎనిమిది ఆలంబనాలలో పనిచేసేదానిగా తెలుసుకోవాలి. గతంలో జరిగిపోయిన వాటిని, అంటే గతంలో విపస్సి భగవానుడు ఉండేవాడు, అతని తల్లి బంధుమతి, తండ్రి బంధుమంతుడు, ఈ విధంగా పేరు, గోత్రము, భూమి, నిమిత్తము వాటిని స్మరించేటప్పుడు దాన్ని అవక్తవ్య ఆలంబనము అని అంటారు. దివ్యనేత్ర జ్ఞానము పరిమిత, ప్రత్యుత్పన్న, అధ్యాత్మ, బాహ్య ఆలంబనాలను అనుసరించి నాలుగు ఆలంబనాలలో పనిచేస్తుంది. ఇక్కడ దివ్యనేత్ర జ్ఞానాన్ని గురించి చెప్తున్నాము. ఆ పూర్వనివాస జ్ఞానం గురించి చెప్పుకోవటము అది అయిపోయింది. దివ్యనేత్ర జ్ఞానము ఈ పరిమిత, ప్రత్యుత్పన్న, పరిమిత అంటే లిమిటెడ్, ప్రత్యుత్పన్న అంటే వర్తమాన, అధ్యాత్మ అంటే తన లోపల, బాహ్య అంటే బయట. ఈ ఆలంబనాలను అనుసరించి నాలుగు ఆలంబనాలలో పనిచేస్తుంది. ఎలా? అది రూపాన్ని ఆలంబనగా చేసుకుంటుంది కాబట్టి పరిమిత ఆలంబనము. తెలిసినటువంటి రూపంలోనే పనిచేయటం వలన ప్రత్యుత్పన్న ఆలంబనము. తనకు వర్తమానంలో తెలిసిన విషయంలో పనిచేయటం వలన రూపంలో అది వర్తమాన ఆలంబనము. తన కడుపులోని పదార్థాలు మొదలైన వారిని చూసేటప్పుడు అధ్యాత్మ ఆలంబనము. ఇతరుల రూపాన్ని చూసేటప్పుడు బాహ్య ఆలంబనము కలది అవుతుంది. ఇలా దివ్యనేత్ర జ్ఞానాన్ని కూడా నాలుగు ఆలంబనాలలో పనిచేసేదిగా తెలుసుకోవాలి.
ఇక్కడికి ఈరోజు చాలు.